నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలోని హరినగరం సమీపంలో ఉన్న ఇస్కాన్ అహోబిలం ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఇస్కాన్ అహోబిలం ప్రాజెక్టు ఇన్ఛార్జ్ చంద్రకేశవదాస్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ అహోబిళ లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవాల చివరి మజిలీలో భాగంగా రుద్రవరంలోని అటవీ కార్యాలయం నుంచి రాత్రి ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గంధం వీరరాఘవరెడ్డి ఆధ్వర్యంలో భక్తజనం హరినామ స్మరణలతో ఇస్కాన్ అహోబిళం హరినగరానికి చేరటంతో ఇస్కాన్ భక్త బృందంచే కీర్తనలు, తులసి హారతి, గౌరవ హారతి, నరసింహ కీర్తన మరియు అతిథులకు సత్కారం, భోజన ప్రసాదం ఏర్పాటు చేశామని, అలాగే రష్యా నుండి వచ్చిన ఇస్కాన్ భక్త బృందంచే కీర్తనలు, భజనలు మరియు నృత్యంతో పాటు విజయ మ్యూజికల్ డాన్స్ అకాడమీ నెల్లూరు వారిచే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులకు స్వాగతం పలికి ఐదు గంటలకు మంగళహారతి అనంతరం ఉత్సవ పల్లకి అహోబిళం ప్రయాణమయ్యేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట మహోత్సవం చివరి రోజు సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇక్కడ వేయించేస్తున్నారు. సో ఆయన రాకను పురస్కరించుకొని ఇక్కడ చుట్టుపక్కల ఉండే భక్తులందరూ కూడా ఇక్కడ ఈ సాయంత్రం వేళ ఇక్కడ గుమిగూడి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు, ప్రవచనాలు, ఇక ఇస్కాన్ అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా చేశారు. సో భక్తులను దాదాపు పదివేల మంది ఇక్కడ ఇక్కడికి వచ్చి సమావేశమై ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తిలకించి చివరిగా భగవంతుని విష్ణు భగవంతుని ఘనంగా స్వాగతం పలికి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత రేపు మార్నింగ్ ఐదు గంటలకు మంగళహారతి ఇచ్చి మళ్ళీ భగవంతుని సాగనంపేదానికి ప్రయ ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఇక్కడ అందరికీ కూడా వచ్చిన భక్తులందరికీ, ఈ కార్యక్రమానికి పాల్గొన్న భక్తులందరికీ కూడా ఇస్కాన్ అహోబిలం తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. హరే.